అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల జూన్ నెల తేదీ 5వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి దశమి, నక్షత్రం హస్త తైతలాకర పక్షం శుక్లపక్షం, యోగం సిద్ధి, రోజు గురువారం, జన్మరాశి కన్యారాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:51 నుండి 12:45 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల 10:56, మరల మధ్యాహ్నం 3:33 నుండి 4:29 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 2:03 నుండి 3:45 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 5:22 నుండి 7 గంటల నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. జూన్ నెల 5వ తారీఖు 2025 సంవత్సరం గురువారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మాకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం 1, 2, 3, 4 పదములు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పదములు, ఉత్తర పాల్గొని నక్షత్రం 1 పదంలో ఉంటాయి. సింహరాశి వారికి గురువారం నాడు గోచార్య రీతి జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి గురువారం నాడు జీవితం మనదే అని భరోసా పడవద్దు. జీవితం కోసం జాగ్రత్త తీసుకోవడం నిజమైన గుర్తించండి. దగ్గర బంధువులు ఇంటికి వెళ్ళడం వల్ల మీకు ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది రైట్ టైం. జీవితంలో ఒక ఎత్తుపల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. మీ ప్రేమ ప్రయాణం మధురమైనది, కానీ కొద్ది కాలమే. పనిచేసే చోట వారిని నడిపించండి. మీ సిన్సియారిటీ మీకు ముందుగా పోవడంలో సహాయపడుతుంది. ఈరోజు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చడం కొరకు మీ సమయాన్ని వినియోగిస్తారు. మీకు మీ జీవిత భాగస్వామికి నిజమైన మీ వైపైన జీవితం కోసం కాస్త సమయం అవసరం. మీ సమస్యల గురించి మీ గురు స్పష్టంగా ధైర్యంగా చర్చించండి. వారు భావోద్వేగ పరిశీలనకు లోబడి నిర్ణయాలు తీసుకోరాదు. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు మరింత ఎక్కువ భారం పడవచ్చు. తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి. రియల్ ఎస్టేట్ రంగంలో కొత్త పారిశ్రామికవేత్తలు ఈరోజు మంచి రోజు. రియల్ ఎస్టేట్ రంగంలో కొత్త పారిశ్రామికవేత్తలకు ఈరోజు మందకుడిగా మొదలవుతుంది. రాజకీయ నాయకుల వారికి విజయం సాధించిన కీలకమైనవి వారు గతంలో ఉంటాయి కనుక వారు తమ గత అనుభవాల నుండి నేర్చుకోవాలి. ఈరోజు రాణించాలని ఆశ ప్రొఫెషనల్ ఆటగాళ్ళు ముందుకు రాణిస్తుంది. ఆహారం, వ్యాయామం, అదేవిధంగా కఠినమైన డైట్ మరియు మంచి జీవనశైలిపై మీ అభిప్రాయాలను మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు రోజు అంతా ఫిట్గా ఉంచుతుంది. ఈరోజు ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు పనిచేయదు.
ఇంటా బయట కూడా కొన్ని చికాకులు అయితే ఉంటాయి. చేపట్టిన పనుల్లో శ్రమ అధికంగా పెరుగుతుంది. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో ఊహించని ఉద్యోగాలు అయితే ఎదురవుతాయి. ఈరోజు మీకు దైవ చింతన పెరుగుతుంది. ఆటలాడే వారు ఎట్టకేలకి వారి రోజుకు తగ్గ ప్రయోజనాన్ని పొందుతారు. వారు వారి ఆటలకి కొత్త రికార్డులను సృష్టిస్తారు. మీరు ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురి అవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్పమైన రోజుగా మారనుంది. మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజెల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. ఈ రాశికి చెందిన వారు చాలా ఆశ్చర్యకరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో మీరు పడుతున్న చక్కటి శ్రమ అంతా కూడా ఈరోజు ఫలించనుంది. మీరు భావోద్వేగాలను అదుపులో చేసుకోవాల్సి ఉంది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితోనూ వ్యక్తులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తుంది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాలు చూడవచ్చు. అయినప్పటికీ మీరు ఈ సినిమాలు చూడడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అని భావనలో ఉంటారు. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతికి మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చు. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేస్తారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. మీ కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలించబడవచ్చు. వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి మంచి సమయం. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణిల గురించి మంచి చెడులు చెప్పగలిగిన వారితో కలిసి ఉండండి.
సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. మీరు ఈరోజు గ్రహించినప్పటికీ దాన్ని అమలుపరచడంలో విఫలం చెందుతారు. కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామికి కంటే ఇతరులకి ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనక అది త్వర నుంచి ప్రతికూల స్పందనకు దారితీయవచ్చు. మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయడం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై ఉద్రేక ప్రభావాన్ని చూపుతుంది. రూమ్లో ఇద్దరి మధ్య సంపూర్ణమైన ప్రేమ, నమ్మకం అనేది చోటు చేసుకోవాలి. వారి బాధ్యతలు స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండండి. నిర్మాణాత్మకమైన సంప్రదింపులు కొనసాగించాలి. మకా నక్షత్ర రీత్యా మీకు మీ ప్రియమైన వారితో క్యాండీ ప్లాంట్స్ లేదా ఐస్ క్రీమ్స్, చాక్లెట్ తినే అవకాశం ఉన్నది. కాస్త ప్రేమను పంచితే చాలు, మరియు హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతగా మారనుంది. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడడం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. అతిగా ఖర్చు చేయడం, మీ ఆర్థిక పథకాలను కళ్ళకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. దగ్గర బంధువులు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనబరచమని కోరవచ్చు. అయినా అది మీకు సహాయకరం, ఉపయోగకరమే కాగలదు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈ రాశికి చెందిన వారు కార్యాలయంలో ఇతర విషయంలో కల్పించుకోకుండా ఉండడం మంచిది. లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉంది. ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు. కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్య మీరు పరిష్కరించుకుంటారు. మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను, కోరికలను అదుపులో ఉంచండి. మీ పాత సంప్రదాయం లేదా పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది, అభివృద్ధికి అర్థమవుతుంది, ముందుకెళ్ళడానికి అవరోధాలు కల్పిస్తుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ దైవ పూజతో సమానం. అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా. దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టు గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా సరే మీకు గల పోటీతత్వం వల్ల మీకు గెలుచుకొని వస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీరు చాలా సంతోషంగా, ఆనందంగా గడపబోతున్నారు. తాజాగా పెట్టుబడుల వ్యవహారంలో సొంత నిర్ణయాలను తీసుకోండి. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు. మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి. అమితంగా తినడంలో పడిపోకండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. గృహప్రవేశానికి శుభదినం. మీ లవర్తో బయటికి వెళ్ళినప్పుడు మీ ఆహారంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీకు సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చెప్పగలవు. సింహరాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు. సింహరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 3. పరిహారం వచ్చి సంపన్నమైన జీవితం కోసం సాధారణమైన సమరసానం తీసుకోండి. ఏదైనా ఖర్చు పెట్టే సమయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనవసరమైన ఖర్చులు ఈరోజు మీకు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందువలన మీరు ఎవరితోనైనా సరే మాటలు చెప్పేటప్పుడు అలాగే బాగుగా ఆలోచించి మీరైతే మాట్లాడి ఆలోచన నిర్ణయం తీసుకోవాలి. అలాంటి సమయంలోనే మీకు ఒక మంచి అభివృద్ధికరమైనటువంటి శుభవార్తలు వింటారు. ఈ యొక్క ఆర్థిక లాభము, వృత్తిలో విజయము, అలాగే మీకు వేరే వ్యక్తితో సమావేశాల అవకాశాలు, అందువలన మీకు ఒక గొప్ప స్థాయిలో నిలబడేంత ఒక మంచి మార్గం అయితే మీకు ఏర్పడే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఈ సమయంలో పసుపు మరియు కుంకుమతో పుష్పాలను గురువు గారికి లేదా బ్రాహ్మణులకి, దైవానికి సమర్పించటం వల్ల వీరికి ఊహించని అత్యధికమైన మార్పులు వచ్చే అవకాశం అయితే ఉంది.